ఓకే. ఇక్కడ ఒక విషయం గమనించారా మీరు? ఒకసారి మీరు మీ ప్రొఫెషన్ కెమెరా నుంచి డైరెక్షన్‌కి వచ్చేసరికి సక్సెస్ అయ్యి ఉంటే అందరూ అప్రిషియేట్ చేసేవాళ్ళు. కొద్దిగా రిజల్ట్ డిఫర్‌గా ఉంది కాబట్టి, అరే ఎందుకురా నీ పని నువ్వు చేసుకోకపోయావా? నువ్వు ఎందుకు వచ్చావు అని డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఉంటారు. ఎట్ the same time ఈ రిజల్ట్ చూశాక అలాంటి వాళ్ళ ఫీలింగ్ ఏంటి? కలిసారా మళ్ళీ వాళ్ళు అలాంటి వాళ్ళు?
ఓ చాలా.
మీకు తెలుసు, నేమ్స్ అవసరం లేదు.
అదే సార్.
పలానా ఏబి అని ఉంటారు మీతోటి డెఫినెట్‌గా.
అదే సార్.
క్యాజువల్ ఫ్రెండ్‌షిప్‌లో అయినా అని ఉంటారు. లేకపోతే కొద్దిగా ఈర్ష్యతోటి అనేవాళ్ళు ఉంటారు. రకరకాలుగా ఉంటారు. మీ ఇండస్ట్రీలో మీకు తెలవంది ఏమి లేదు ఇక్కడ.
అదే సార్. సార్.
మీరు కూడా 10, 15 ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి మీకు చాలా క్లారిటీ ఉంటుంది.
అదే సార్.
ఎవరు ఎలా బిహేవ్ చేశాడు, ఎందుకు చేశాడు అనేది.
అంటే ఇగ్నోరెన్స్లో ఉన్న వాడిని మనం సక్సెస్ కొట్టినా, ఫెయిల్యూర్లో ఉన్న వాడి మైండ్ సెట్ని మనం మార్చలేం సార్. ఇగ్నోరెన్స్ లేనివాడు అసలు మాట్లాడు.
మాట్లాడడం.
సో ఇంకా no point discussing about them sir. మన పని మనం చేసుకుంటే వెళ్ళడమే. సో ఏమో సార్, అంటే అది చిన్న ట్రిక్కీ థింగే సార్. అది ఏంటంటే అది మేకల గొర్రె గోట్ మెంటాలిటీ లాగా ఒకసారిగా వచ్చి పడుతూ ఉంటుంది కొన్నిసార్లు. అంటే నేను కొన్నిసార్లు ఓన్లీ సాఫ్ట్ ఫిలిమ్స్ మాత్రమే చేయగలడు ఇతను ఈడిఓపి అనే ఒక మార్క్ పడింది మధ్యలో.
అవును.
అది మార్చుకొని then I try to make different films.
హ్మ్.
Different films చేస్తుంటే ఎక్కువ డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నారు అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
Then regular commercial masala film కూడా I tried as a DP, అది వర్క్ అయింది.
హ్మ్.
దాని తర్వాత ఇంకోటి ఏదో అంటారు. ఇది నిరంతరం ఉంటుంది sir.
హ్మ్.
So this won't change.
Okay.
But one thing I understood is మనం చేస్తున్నప్పుడు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వట్లేదు అని అంటే that day అది 100% మనకు తెలిసిపోతుంది సార్.
అక్కడితోటే అయిపోయినట్టు. హ్మ్.
అట్లా ఒక నాకు నా కెరియర్ మొత్తంలో ఇప్పటిదాకా ఒక 17-18 చేస్తే 1 or 2 films మాత్రమే ఆ చిన్న ఫీల్ అయ్యాను.
కొద్దిగా ఇదయ్యారు.
మిగతా 15-16 films I absolutely enjoyed working on it.
హ్మ్.
ఎప్పుడు రిగ్రెటే లేదు, హ్యాపీ.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు ఈ ఫిల్మ్ మేకింగ్లో ఆపర్చునిటీలు రావడమే చాలా కష్టమైన విషయం.
కష్టం. అవును. ఎట్ ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో ఇంకా ఇబ్బంది.
నేను ఎప్పుడూ ఖాళీగా లేను. యా. సో నేను ఎప్పుడూ ఖాళీగా లేను.
హ్మ్.
సో ఖచ్చితంగా ఇది దైవబలం, హార్డ్ వర్క్ రెండు మిక్స్ సార్.
ఓకే.